అన్నా నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నాది చెవుడిని పడవనా, చెవుడు మిషన్ ఇంటికాడ పెట్టేసిన. ఇక్కడ మామూలు ఊరికాంచి ఫోన్ చేసిరు, ఏదో మాట్లాడుతూ నాకు వినపడతలేదు అన్న.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
హలో, చెప్పండి. అలా మామనా? సరే అదే. ఇలా మామనా అత్తనా? ఇలా మామనా అత్తనా? ఓకే ఓకే, సరే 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 సరే, ఓకే.
ఏందన్నా
పెళ్ళి
No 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 no.
పెళ్ళి పెళ్ళైందా?
నాకా
మీ భార్య మరి వాళ్ళు మీ మామనాట చికెన్ ముక్క ఇక్కడ వేస్తే చనిపోయినాడ.
చికెన్ కావాలంటనా?
చికెన్ ముక్క ఇరికి మీ మామ చనిపోయినాడ. మీ మామ చనిపోయినాడ.
అయ్యో దేవుడా.
ఎవరు?
మీ మామ
పెళ్ళి పెళ్లి చేసుకుంటున్నా?
చనిపోయిండు, చనిపోయిండు మీ మామ.
ఏమైందంట?
చికెన్ చికెన్ తింటా అంటే బొక్క గుచ్చుకున్నాడ.
చికెన్ మొన్ననే ఇచ్చినానా? చికెన్ మొన్ననే ఇచ్చినానా?
చికెన్
అరే నీ అబ్బా,
తింటా అంటే బొక్క గుచ్చుకున్నాడ గొంతులో. నీకు చెవి ఇటిన పడతా ఇటిన పడతా. మీ మామ చికెన్ తిన్నాడు, గొంతులో బొక్క గుచ్చుకొని చనిపోయినాడా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మా మామ ఊరెళ్ళిండా?
చనిపోయిండు,
ఎక్కడ పోయిండు?
చనిపోయిండు
ఎవరు?
మీ మామ.
అత్తానా?
మామ మామ మామ
బామ్మ?
మామ
అమ్మ మామ వస్తు హైదరాబాద్ వస్తుందా?
చనిపోయిండు.
ఎక్కడ పోతుందట?
పెన్నుందా?
ఎన్నో లేదు.
ఇప్పుడు మీ మామ చనిపోయిండు,
హైదరాబాద్ వస్తుందా మామ?
చనిపోయిండు, చని పైకి పోయిండు.
గొంతు కోసిండా? అత్తమ్మని చంపిండా? ఆయన మొన్ననే చెప్పినా నా చంపు.
అది తొందరపడదు. చికెన్ చికెన్ తింటా అంటే బొక్క గుచ్చుకున్నాడా
ఎవరు అత్తమ్మకా?
మీ మామకు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
మీ మామకు చికెన్ తింటా అంటే గొంతులో బొక్క గుచ్చుకున్నాడా, చనిపోయినాడా. తొందరగా ఊరికి రమ్మంటారు.
అత్తమ్మని చంపిండా మామ?
మీ మామ చనిపోయాడు.
బామ్మనా?
మామ
మామ ఏమైంది మరి?
ఎన్నో వస్తుందా?
మా మామ ఇదే వస్తుండా ఇక్కడ? అత్తమ్మని చంపేసిండా? అరే మొన్ననే కొట్లాడొద్దని చెప్పినా
మామే చనిపోయాడు, మీ మామే చనిపోయాడు, మీ మామే చనిపోయాడు,
మామ అత్తమ్మని చంపిండా?
మామ చనిపోయాడు, మీ మామ.
ఎక్కడ పోయినాడు మామ?
ఏ పెన్ను కావాల్సిందే.
వాళ్ళు పొద్దు నుంచి ఫోన్ చేస్తున్నారు, నాకు వినపడతలేదు. ఇప్పుడు మిషన్ ఇంటికాడ పెట్టి వచ్చినా.
పెన్ను ఇట్లుందా?
వచ్చాడు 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 వచ్చాడు.
ఈ చెవి నెంబర్ ద్వారా గట్టి చెప్పు.
తెలుగు అయింది. తెలుగు
మామ చచ్చిపోయాడు,
ఏమైంది?
చచ్చిపోయాడు తెలియదు ఇక.
ఎవరు?
మామ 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 మేన మామ
మీ మామ
బామ బామ బామ
మామ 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 మామ
మామ
ఏమైంది మామకు?
చచ్చిపోయాడు,
అదే వస్తుండా?
చచ్చిపోయాడు, చచ్చిపోయాడు.
అనుకున్నాడా?
పోయిండు, పైకి పోయిండు,
ఇప్పటికే
పోయిండు, పైకి పోయిండు.
ఇప్పటికే.
బిల్డింగ్ ఎక్కిండా? ఏ నాకు అర్థమైతే నా పొద్దు నుంచి ఫోన్ చేస్తున్నారు వాళ్ళు, నాకు వినపడతలేదు.
మీ ఊరు ఎక్కడ? మీ ఊరు మీ ఊరు ఎక్కడ?
ఏంది
మీది ఏ ఊరు?
ఇదే ఉంటా
ఏ ఊరు మీది?
అన్నా,
మీది ఏ ఊరు?
ఇక్కడ ఉంటా అన్న నేను,
నువ్వు ఎక్కడి నుంచి వచ్చి మీ ఊరు ఎక్కడ?
నాచారం ఉంటా నేను.
ఏం చేస్తున్నా?
మీ మామ చనిపోయిండు.
మా అత్తమ్మ వచ్చిందా?
పెన్ను కావాలి,
తెలుగు వస్తుందా? తెలుగు
నాదే ఫోను.
పెన్ను వస్తుంది. చెప్పాలంటే ఇప్పుడు
అనా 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 ఉందన్నా?
పెన్నునా?
ఇప్పుడు ఏమైందా? నా ప్రాబ్లం ఏందా?
మీ మామ చనిపోయినాడా? తొందర రమ్మంటాడు
అత్తమ్మకి ఏమైందన్నా?
మామ.
మామ చనిపోయిండా?
The realization. Yes.
ఓ ఊరికి పో, ఊరికి పోను.
ఇదే
ఓ అడుగురా, ఊరికి పోను.
చికెన్ బొక్క ఇంట్లో గుట్టుకొని చనిపోయింది. నిన్ను తొందరగా ఊరికి రమ్మంటారు.
సరే సరే అన్న, సరే అన్న, అర్థమైంది అన్న, అర్థమైంది అన్న.
అర్థమైందా? మామ
పోయింది.
ఓకే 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 అన్న,
ఊరు ఊరు ఎక్కడ? అడిగాడు ఊరు ఎక్కడ?
తొందరగా రమ్మంటారు.
ఓకే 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 అన్న, అర్థమైంది అన్న.
ఊరు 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 ఎక్కడ?
ఊరు మహబూబ్నగర్.
బైబిల్ పో పో, జల్ది పో, జల్ది పో, జల్ది జల్ది పో.
ఓకే ఓకే అన్న, Okay okay.